హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. నిన్నటి వరకు రుద్రం అనే suspense thriller నవల విన్నారు కదండి. ఈరోజు సర్పాపురం పురాతన రాజమందిరం అనే మరో మంచి నవలతో మీ ముందుకొచ్చింది మీ సుజన. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం రండి మరి. అసలు ఆ గ్రామానికి సర్పాపురం అనే పేరు ఎందుకొచ్చింది? నాగవంశానికి చెందిన పదిహేను వందల శతాబ్దానికి చెందిన రాజవంశీయులు రాజమందిరం వదిలి ఎందుకు దూర ప్రాంతంలో మరో బంగ్లా కట్టుకుని నివసిస్తున్నారు? ప్రస్తుతం ఆ రాజవంశానికి చెందిన నాగఫణీంద్ర అమెరికాలో పెరిగి పెద్దవాడై అక్కడే ఉద్యోగం చేస్తూ తన సొంత గ్రామానికి వచ్చినప్పుడు కలిగిన వింత అనుభవాలేమిటి? పురాతన రాజమందిరంలోకి వెళ్ళిన వారు తిరిగి రావడం లేదు ఎందుకు? ఆ గ్రామంలో నాగులకోన అనే ప్రాంతంలో వేల కొద్దీ నాగులు ఎందుకుంటాయి? ఆ రాజమందిరం గ్రామానికి దూరంగా ఉన్న ఆ ప్రాంతం నుండి రాత్రివేళ వింత శబ్దాలు ఎందుకు వినిపిస్తున్నాయి? ఇలా సాగే ఈ కథలోకి వెళదాం రండి. నాగఫణీంద్ర సర్పాపురం తన సొంత గ్రామంలో పదో తరగతి దాకా వాళ్ల వంశస్థులు కట్టించిన పాఠశాలలో చదివి, తర్వాత తన మేనమామగారి దగ్గర అమెరికాలోనే ఉంటూ చదివి సొంత బిజినెస్ కంపెనీ పెట్టే స్థాయికి ఎదిగాడు. ఎప్పుడు తన తల్లిదండ్రులు సంవత్సరానికి ఒక్కసారి అమెరికా రావడమే కానీ తనను ఎప్పుడూ సర్పాపురం రానివ్వరు. తన ఊరి స్నేహితులతో అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడం జరిగేది. పదిహేనేళ్ల వయసులో సొంత ఊరు వదిలొచ్చి ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు వయసు వచ్చేంత వరకు కూడా ఎప్పుడూ తన సొంత ఊరు చూడలేదు. తొలిసారిగా మామయ్యను బతిమాలి అమ్మా నాన్నను కన్విన్స్ చేసి ఒక్కసారి సొంత ఊరుకొచ్చి పాత జ్ఞాపకాలు, చిన్ననాటి స్నేహితులను కలుసుకుని పదిహేను రోజుల్లో తిరిగి వెళతాననే ఒప్పందం మీద అమెరికా నుండి హైదరాబాదు చేరుకుని తన పదో తరగతి మిత్రుడు రవిని కలిసి చిన్ననాటి ఊసులు జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుని కొంత సమయం గడిపిన తర్వాత సర్పవరం రమ్మని రవిని అడగగా కొంత ప్రాజెక్ట్ వర్క్ ఉందని, రెండు రోజుల్లో వాసు నిన్ను కలిసొస్తాన్రా, అప్పుడు వరకు ఇక్కడే ఉండు అన్నాడు. తను ఉండేదే తక్కువ రోజులు. సొంత ఊరిని చూసి కొన్ని సంవత్సరాలైంది. ఒక్క గంట కూడా ఇక్కడ ఉండలేను. మీరు మన ఊరొచ్చాక కలుద్దాం అని చెప్పాడు నాగ్. వాసు కూడా హైదరాబాదులోనే జాబ్ చేస్తున్నాడు. ఇక్కడి నుంచి మన ఊరికి ఏదైనా కారు బుక్ చేస్తావా? ఎందుకురా, నా కారు తీసుకెళ్ళు, నేను వాసుగాడు వాడి కారులో వస్తాం. సరే అని తల ఊపి తన సొంత ఊరికి ప్రయాణమయ్యాడు నాగ్. జాగ్రత్త అని వాసు చెప్తుండగా అలాగే అంటూ కారు డ్రైవ్ చేస్తూ ముందుకు దూసుకెళ్లాడు నాగ్. అప్పుడు సమయం సాయంత్రం నాలుగు గంటలు. తన సొంత గ్రామం దాదాపు హైదరాబాదు నుండి నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఊరు చేరుకునేసరికి అర్ధరాత్రి కావచ్చు. అయినా పర్లేదు, వాసు చెప్పిన ప్రకారం రోడ్లు బాగానే ఉన్నాయి. కాకపోతే మెయిన్ రోడ్ నుండి దాదాపు పన్నెండు కిలోమీటర్ల అటవీ మార్గం గుండా వెళితేనే కాని తన ఊరు రాదు. అయినా తను చిన్నప్పుడు తిరిగిన ప్రాంతం, తనకు భయమేమిటి అంటూ డ్రైవ్ చేస్తున్నాడు.
ఇన్నాళ్ల తర్వాత సొంత ఊరు వెళుతున్నాను అనే ఆనందం నాగును ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. రాత్రి పదకొండున్నర అయింది. తన సొంత ఊరు సర్పవరం వెళ్లే రోడ్డు అడ్డదారి దగ్గర బోర్డు చూసి ఒక్క నిమిషం ఆగాడు. కారాపి డోరు తీయగానే చల్లని గాలులు తగిలాయి. నవంబరు నెల కావడంతో చలిగాలులు వీస్తున్నాయి. ఒక్క క్షణం తన సొంత ఊరి పేరు రాసిన బోర్డును ఉద్వేగంగా తడిమి తిరిగి కారులో ఎక్కి బయలుదేరాడు. నవంబర్లో వచ్చే కార్తీక మాస ఉత్సవాలు వెయ్యి సంవత్సరాల చరిత్రకల ఊరి శివాలయంలో ఘనంగా జరుపుతారు. అవి ఇప్పటికీ గుర్తున్నాయి. ఆ కారణంగానే బలవంతంగా కార్తీక మాసంలోనే సొంతూరొస్తున్నాడు నాగు. సర్పవరం గ్రామస్తులు వేరే ప్రాంతంలో స్థిరపడినా వారు కూడా ఈ కార్తీక మాస ఉత్సవాలకు దాదాపు అందరూ సెలవు పెట్టి సొంత గ్రామానికి వచ్చి పది రోజులు గడుపుతారు. అంత గొప్పగా ఉత్సవాలు చేస్తారు. గ్రామం పేరు సర్పవరం కావడంతో తన వంశీకులు కొన్ని తరాల నుండి నాగదేవత, శివుణ్ణి ఆరాధిస్తూ ఉండడం వల్ల ఆ గ్రామంలో ఈ ఉత్సవ ఆచారం వస్తోంది. ఇలా ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్న నాగ్ ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు. రోడ్డు పక్కన ఏదో ఆకారం కదులుతోంది. ఇంత రాత్రివేళ ఈ అడవిదారిలో ఎవరు అనుకుంటూ నెమ్మదిగా కదిలాడు. ఆ ఆకారంకి దగ్గరగా రాగా ఒక స్త్రీ ఒంటరిగా నిల్చునుంది. కారు ఆపాలా వద్దా అనుకుంటూనే ఆపి కిందకి దిగి చూశాడు. ఎవరు మీరు అని అడిగాడు. నన్ను సర్పవరం దాకా తీసుకువెళ్ళరా అంటూ ఆమె అడిగింది. ఈ సమయంలో ఒక స్త్రీని అలా వదిలి వెళ్లడం భావ్యం కాదని కారెక్కించుకుని ఆమె వైపు చూశాడు. బాగా పాతబడిన ముతక చీర, జుట్టు కూడా చిందరవందరగా ఉంది. ఈ సమయంలో ఎందుకిలా చీకట్లో అడవిలో ఉన్నారని నాగు ఆమెను అడిగాడు. దయచేసి వివరాలు అడగండి, ఇష్టం లేకపోతే దిగిపోతాను. వద్దులేండి, ఇక ఏమీ అడగను అంటూ కారు ముందుకు పోనిచ్చాడు. సమయం దాదాపు అర్ధరాత్రి పన్నెండు గంటలు కావస్తోంది. గ్రామం అక్కడికి సరిగ్గా మూడు కిలోమీటర్ల దూరం ఉన్నట్టు రోడ్డు పక్కన రాయిపై మార్కు చూశాడు నాగ్. ఆ స్త్రీ ఏమీ మాట్లాడడం లేదు. ఒక అర కిలోమీటర్ దూరం ముందుకు పోగానే ఆపండి అంటూ అరిచింది. కారాపిన నాగ్కి అంతా చీకటి, అక్కడ ఏ నివాసాలు కనపడ్డం లేదు. ఇక్కడ ఎందుకు, గ్రామంలోకి రారా? ఈ అడ్డదారిలో వెళితే మా ఇల్లొస్తుంది అని పలికి నెమ్మదిగా చీకట్లో కలిసిపోయింది. ఈ ప్రాంతంలో ఇల్లెక్కడున్నాయి అని ఆలోచిస్తూ ముందుకు బయలుదేరాడు. ఇంకా రెండు కిలోమీటర్ల దూరం ఉంది మనసులో అనుకున్నాడు నాగు. ఇక్కడికి కొద్ది దగ్గరలోనే తమ వంశీకుల పురాతన రాజమందిరం ఉంది కదా అనుకున్నాడు. వెంటనే హఠాత్తుగా సడన్ బ్రేక్ వేశాడు. కారు హెడ్లైట్ల ఫోకస్ నుండి రోడ్డుకేసి భయంగా చూశాడు.
అలా సడన్ బ్రేక్ వేసి రోడ్డు వైపునే చూస్తున్న నాగ్కి ఒక ఎనిమిది అడుగుల నల్లని నాగుపాము రోడ్డుకు అడ్డంగా ఉండి తన కేసి గమనించడం చూసి కారులో నుండి చూస్తూ ఉండిపోయాడు. రెండు నిమిషాలు గడిచినా ఆ పాము కదల్లేదు. గట్టిగా హారన్ కొట్టినా పక్కకు జరగలేదు. మరో నిమిషం అలాగే చూసి నాగుపాము అడవిదారిలో చీకట్లో కలిసిపోయింది. కొద్దిసేపటికి తేరుకున్న నాగ్ కారు ముందుకు పోనిచ్చాడు. కొంత దూరం ముందుకు పోగానే పెద్దగా నక్కలు, కుక్కల ఏడుపులు, అరుపులు మరియు వింత శబ్దాలు వినిపించసాగాయి. అయినా కారు ఆపలేదు. సర్పాపురం గ్రామంలో ప్రవేశించిన నాగ్కు అంతా వింతగా అనిపించింది. ఇళ్ళు దారులు మారిపోయాయి. గ్రామమంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక్కరూ బయట కనపడడం లేదు. చలికాలం కదా, చలికి అందరూ లోపల ఉన్నారనుకున్నాడు నాగ్. కాని ఆ గ్రామంలో ఎండాకాలం సైతం తలుపులు బిగించుకుని ఇళ్లల్లోనే ఉంటూ తెల్లవారిందాకా ఎవరూ బయటకు రారన్న విషయం నాక్కి తెలీదు. ఆ ఊరి మొత్తంలో రాజవంశానికి చెందిన తన బంగ్లానే పెద్దది కావడం వలన సులభంగానే గుర్తించి ఇంటికి వెళ్ళాడు. కారు హారన్ విని లేచిన నాగ్ తండ్రి, ప్రస్తుతం ఆ గ్రామ సర్పంచ్ అయిన నాగశేషయ్య గారు, తల్లి సుభద్రగారు ఎదురొచ్చి కుమారుణ్ణి చూసి కాస్త ఉద్వేగం చెంది లోపలికి ఆహ్వానించారు. ఇంత రాత్రి రాకపోతే ఏం అంటూ తండ్రి సున్నితంగా మందలించాడు. ఏం పర్వాలేదు నాన్న, క్షేమంగానే వచ్చాను కదా అన్నాడు. తనకు ఎదురైన అనుభవాలు చెప్తే ఈ పదిహేను రోజులు కూడా ఇక్కడ ఉండనివ్వరని, అసలు తాను ఈ గ్రామానికి ఏ కార్యం మీదొచ్చింది తన తల్లిదండ్రులకు ఎలాంటి పరిస్థితుల్లో తెలియకూడదని మనసులో అనుకున్నాడు. భోంచే, రేపు వివరంగా మాట్లాడుకుందాం, బాగా పొద్దుపోయింది అన్నాడు తండ్రి. సరే అని తన గదిలోకి వెళ్ళాడు నాగ్. పడుకుని అసలు చీకట్లో అడవిలో కనిపించిన ఆ అమ్మాయి ఎవరు? కారుకి అడ్డంగా వచ్చి తననే ఎందుకు నాగుపాము అలా అంతసేపు చూసింది? మావయ్య తన స్నేహితులు చెప్తున్నట్టుగానే నిజంగా తన పూర్వీకుల రాజమందిరంలో ఆత్మలు తిరుగుతున్నాయా? అసలు మా వంశానికి నాగుపాములకు శివాలయంకు ఉన్న సంబంధం ఏమిటి? తన తాత ముత్తాతల నుండి అందరి పేర్లు నాగుపాము లేదా సర్పం పేరుపై ఉండడమేమిటి? ఇలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్న నాగ్ ఉదయం పది గంటలైనా లేవలేకపోయాడు. ఫణి అంటూ పిలిచిన అమ్మ పిలుపు విని లేచాడు. స్నానం, టిఫిన్ ముగించుకున్న నాగ్, నాన్నగారు, నేను మన శివాలయం దాకా వెళ్ళి చూసొస్తాను. అలాగే నా పాత ఫ్రెండ్స్ రాజు, వెంకట్లను కూడా కలిసొస్తాను. సరే వెళ్ళు, కానీ ఎక్కువ సమయం ఉండకు, త్వరగా రా.
సరే అని తలూపి బైక్ తీసుకుని గ్రామంలోకి బయలుదేరాడు నాగు. గ్రామంలో పచ్చని పైర్లు, సెలయేర్లు చూసి ఎన్నాళ్ళో కావడం వలన తన్మయత్వం చెందుతూ అక్కడక్కడ ఆగుతూ తన మొబైల్లో ఆ ప్రకృతి అందాలు బంధిస్తూ ముందుకు సాగుతున్న నాగ్ని అక్కడ పొలంలో పనిచేస్తున్న కొందరు వృద్ధులు, పనివారు, ఎవరు బాబు మీరు అని అడిగారు. నేను నాగశేషయ్య గారి అబ్బాయిని, నాగఫణీంద్రను. వాళ్ళందరూ ఆప్యాయంగా దగ్గరకొచ్చి వినయంగా చేతులు కట్టుకుని నిలబడి, మా రాజుగారి అబ్బాయిని ఎన్నాళ్ళకు చూస్తున్నాం అన్నారు. పెద్దవారు నా ముందు చేతులు కట్టుకోవడం ఏంటి, తీయండి అంటూ ఓ వృద్ధుడి భుజంపై చేయి వేసి, ఏం రామయ్య తాత ఎలా ఉన్నావు? చిన్నప్పుడు వెంకటతో పాటు మీ ఇంటికొస్తే నాకు మంచి కథలు చెప్పేవాడివి. మరలా సాయంత్రం వస్తా, చెప్పాలి అన్నాడు. ఆ వృద్ధుడు ఆనందబాష్పాలు రాలుస్తూ, ఇంకా నేను గుర్తున్నానా అయ్యగారు అన్నాడు. అయ్యగారు కాదు, నేను మీ మనవణ్ణే, నన్ను వేరుగా చూడకు అని పలికిన నాగ సంస్కారానికి ముగ్ధులయ్యారు అక్కడ ఉన్నవారంతా. శివాలయం దాకా వెళ్ళొస్తాను అన్నాడు. వెంకట్ ఎక్కడున్నాడు రామయ్య తాత అని అడిగాడు. నాలుగు రోజుల్లో శివాలయంలో ఉత్సవాలు కదా, అక్కడే ఏర్పాట్లు చూస్తున్నారు. సరే అయితే నేను శివాలయం వరకు వెళ్ళొస్తాను అన్నాడు నాగు. తండ్రిలాగే కొడుకు గొప్ప మనసున్నవాడే. అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఇన్ని కోట్ల ఆస్తులున్నా ఆ భేషజం లేదు అనుకున్నారు అక్కడ పనిచేస్తున్న వారంతా. నిజానికి ఆ పొలాలన్నీ నాగశేషయ్య గారి వంశీకులకు చెందినవే. గ్రామంలో పేదలందరికీ రెండు వేల ఎకరాల దాకా పంచిపెట్టారు. ప్రజలందరూ కలిసికట్టుగా ఉమ్మడి వ్యవసాయం చేసుకుంటూ ఒకరికొకరు సహాయపడుతుంటారు. ఆలయం దగ్గరకు చేరుకున్నాడు నాగ్. దాదాపు ఐదెకరాల్లో నిర్మించిన శివాలయం ఆలయ ప్రాంగణంలో పచ్చని చెట్లు, అక్కడక్కడ పాము పుట్టలు. ఆ పుట్టల్లో నుంచి రాత్రి వేళలో నాగుపాములు బయటకొచ్చి శివాలయం వద్ద పూజలు చేస్తాయని పెద్దలు చెప్తారు. అందుకే రాత్రి ఆరు దాటితే ఆలయం మూసివేస్తారు. కార్తీక ఉత్సవాలు జరిగే ఐదు రోజులు మాత్రం రాత్రి పన్నెండు గంటల దాకా తీస్తారు. కానీ ఆ రోజుల్లో నాగుపాములు బయటికి రావు. ఆలయంలో సౌకర్యాలు బాగా మెరుగయ్యాయి అనుకుంటూ గర్భాలయం వద్దకు చేరుకున్న నాకు ఉత్సవాలకు టెంట్స్, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేస్తున్న వెంకట్, రాజు, ఇంకా చిన్నప్పుడు తనతో పదో తరగతి వరకు చదువుకున్న మిత్రబృందం కనిపించారు. అన్ని సంవత్సరాల తర్వాత కలిసిన తన స్నేహితులను చూసి నాగు చాలా సంతోషించాడు. ఒక్క నిమిషం రా వెంకట్, లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించొస్తా. ఆలయంలోకి ప్రవేశించిన నాగ్ అలా గర్భాలయంలోకి అడుగు పెట్టగానే ఆ ప్రాంగణంలో ఉన్న పుట్టల్లో నుండి ఒక్కసారిగా మూడు నాగులు పైకి లేచి బుసకొట్టి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాయి. ఇదేమీ తెలియని నాగ్ భక్తితో స్వామివారిని ప్రార్థించి తను ఎందుకు ఇప్పుడు ఈ గ్రామం వచ్చాడో తన ఆశయం నెరవేరాలని తమ కులదైవమైన శివుణ్ణి ప్రార్థించాడు. ఆలయం మొత్తం అభివృద్ధి చేసిన గర్భాలయంను అలాగే ఉంచేశారు.
పాత రాయితో నిర్మించిన అప్పటి కట్టడమైనా బలంగానే ఉంది. ఆలయంలో ఆరు అడుగుల శివలింగం వెనక పది అడుగుల నాగేంద్రస్వామి పదకొండు తలలతో ఉంటారు. ఈ ఆలయంలో శివలింగం స్వయంగా వెలిసిందని దానికి ఒక చరిత్ర ఉన్నట్లు గ్రామ ప్రజలు చెప్తుంటారు. స్వామివారిని దర్శించి బయటకొచ్చిన నాగ్ మళ్ళా మిత్రుల దగ్గరకొచ్చాడు. వారి యోగక్షేమాలు అడిగిన తర్వాత, వెంకట్రాజు, మీతో కొంచెం పనుంది, అలా ఆలయానికి దూరంగా వెళదాం అన్నాడు. ఆలయం బయటకొచ్చి అక్కడి దగ్గరగా ఉన్న రావి చెట్టు దగ్గరకు నడిచారు. వెంకట్రాజులు పదో తరగతితో చదువాపి ఆ గ్రామంలోనే స్వంత వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ముగ్గురు చిన్నప్పుడు గ్రామమంతా తిరుగుతూ సరదాగా గడిపేవారు. నాగ్ చెప్పిన మాటలు విని అతను చేయబోయే ప్రయత్నం విన్న మిత్రుల గుండెలు అదిరిపోయాయి. వద్దు నాగ్, అంత సాహసం వద్దు. హాయిగా అమెరికాలోనే ఉండు, జీవితాన్ని ఆనందంగా గడుపు. అంతేకాని ఎవరూ కలలో కూడా ఊహించని సాహసం చేయడానికి నువ్విన్నాళ్ల తర్వాత ఇక్కడికొస్తావా అంటున్న మిత్రులతో, మీరు నా ప్రాణ స్నేహితులు కాబట్టి చెబుతున్నాను, మీ మీద నమ్మకంతో చెప్పాను. రేపు ఉదయం రవి, వాసు కూడా హైదరాబాద్ నుండి గ్రామానికి వస్తున్నారు. మనం ఐదుగురం ఈ పదిహేను రోజుల్లో ఈ పని పూర్తి చేయాలి. నాకు నిజంగా మీరు స్నేహితులైతే నాతో కలిసి రండి. నాగ్, మాకేమైనా పర్వాలేదు, కానీ ప్రస్తుత రాజవంశానికి చెందిన ఒకే వారసుడివి నువ్వు. నీకు ఏమైనా మీ నాన్నగారు తట్టుకోలేరు. మాకు దైవబలం ఉంది, ఏమీ కాదు. సాయంత్రం ఆరు గంటలకు వెంకట్ మీ ఇంటికొస్తాను, నువ్వు కూడా రారా అని రాజుతో చెప్పి బైక్పై ఇంటివైపు బయలుదేరాడు. స్నేహితుడు చేయబోయే ప్రయత్నానికి వారి గుండెదడ తగ్గడం లేదు. సాయంత్రం ఆరు గంటలకు నేను ఎనిమిది గంటలకు తిరిగొస్తానని తండ్రికి చెప్పి వెంకట్ ఇంటికొచ్చిన నాగ్ అప్పటికే అక్కడున్న రాజును చూసి కృతజ్ఞతగా నవ్వాడు. తన ఇంటికి నాగ్ ఇన్నాళ్లకు రావడం చూసి రామయ్య తాత ఆనందం పట్టలేకపోయాడు. రామయ్య తాత, నాకు కథ చెబుతానన్నావు కదా, నేను అడిగిన కథ చెప్పు. సరే అని తలూపిన తాతతో, ప్రస్తుతం అడవిలో ఉన్న మా బంగ్లా ఎందుకు ఖాళీ చేశారు? మా తాతయ్య శివ నాగేంద్రరాజు గారు ఎలా మరణించారు? ఎనభై ఐదు సంవత్సరాల పైబడిన రామయ్య తాత నాగడిగిన ఈ ప్రశ్నలకు కంగుతిన్నాడు. రామయ్య తాత, ఆయన తండ్రి వెంకయ్య కూడా తమ బంగ్లాలోనే పనిచేశారు. రామయ్య తాత ఊహ తెలిసిన దగ్గర నుండి ఆ బంగ్లాలోనే పెరిగాడు. తన నాన్నగారికి నమ్మిన బంటు కావడంతో అతనికి ఈ విషయాలు తెలుసు అన్న భావనతో అడిగిన నాకు నాకు నిజంగా తెలీదు బాబు అని చెప్పాడు రామయ్య. రామయ్య తాత మాటలు నమ్మబుద్ధి కాలేదు. నేను ఇలా మిమ్మల్ని అడిగినట్టు మా నాన్నగారికి చెప్పొద్దని రామయ్య తాత దగ్గర ప్రమాణం చేయించుకున్నాడు. రేపు మళ్ళీ వస్తా తాత, ప్రస్తుతం ఒక ముఖ్య పని మీద వెళుతున్నాం అంటూ స్నేహితులతో కలిసి కారులో బయలుదేరాడు నాగ్.
కారు గ్రామం వదిలి అటవీ మార్గంలోకి ప్రవేశించింది. సరిగ్గా నిన్న తను వచ్చేటప్పుడు పాము కనబడిన ప్రాంతం దగ్గర ఆపి ఇద్దరినీ కిందకు దిగమని తను కారు దిగాడు నాగ్. చుట్టూ చెట్లు బాగా పెరగడంతో తమ పురాతన బంగ్లాకి దారి ఎటు అని అడిగిన నాగు ప్రశ్నకు ఉలిక్కిపడ్డ మిత్రులు దారటు అంటూ చూపించారు. తన సెల్ ఫోన్ టార్చ్ వెలుగుతో పదండి వెళదాం అని ముందుకు నడిచాడు నాగ్. అప్పుడు సమయం రాత్రి ఏడున్నర గంటలు. ఆరు దాటితే సర్పాపురం వైపు సాధారణంగా ఎవరూ తిరగరు. ఆ గ్రామంలో పాముల సంచారం ఎక్కువ కావడం, ఆ పురాతన రాజమందిరం దాటి వెళ్ళవలసి ఉండడం, ఈ రెండు కారణాల వల్ల ఎవరూ తిరగరు. పురాతన బంగ్లా వైపు చీకట్లో అటవీ మార్గంలో నడుస్తూ ఉన్నారు. దారంతా ముళ్ల పొదలతో నిండి దారంతా అధ్వానంగా ఉంది. కొన్ని సంవత్సరాలుగా ఎవరూ ఆ దారి వాళ్లేదు. బంగ్లా సరిగ్గా అర కిలోమీటర్ దూరం ఉందనగా ఒక పాడుబడిన బావి కనిపించింది. బహుశా అది అప్పట్లో నీటి అవసరాలకు వాడేవారేమో. ఆ బావిని వీళ్ళు ముగ్గురు అలా దాటారో లేదో, అదే సమయంలో గ్రామంలోని శివాలయంలో పుట్టలో నుండి ఏడు నాగుపాములు బయటకొచ్చి శివలింగం సమీపించి దేవుణ్ణి చుట్టుకుని ఆవేశంతో బుసలు కొడుతున్నాయి. అసలు నాగు సర్పవరం రావడానికి నాగుపాములకు సంబంధమేమిటి? ఆ బావి దాటగానే ఎందుకు సర్పాలు బుసలు కొడుతున్నాయి? ముగ్గురు దాదాపు పురాతన రాజమందిరం దగ్గరకు చేరుకున్నారు. బయట గేటు పూర్తిగా ధ్వంసమైంది. కోట బురుజులు చాలా పెద్దగా ఉన్నాయి. నిజానికి నాగ్, వెంకట్, రాజులు పుట్టిన దగ్గర నుండి కూడా ఈ కోటను చూసింది లేదు. అప్పటికే నాగ్ వంశీకులు రాజమందిరం వదిలి దాదాపు నలభై సంవత్సరాలైంది. సమయం రాత్రి తొమ్మిదిన్నరైంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. కోట బురుజు నుండి దాదాపు పావు కిలోమీటర్ దూరంలో పెద్ద విశాలమైన ప్రాంగణం చుట్టూ ఏకారణ్యంలాంటి చెట్లు కనిపిస్తున్నాయి. నాగు ముందుకు నడుస్తున్నాడు. వెనక భయంగా నడుస్తున్నారు మిత్రులిద్దరూ. వాళ్ల మనసుల్లో అసలు నాగు వాళ్ల పూర్వీకులు ఎప్పుడో వదిలిన ఈ పురాతన మందిరం, అందులో ఈ శిథిల భవంతిలో ఆత్మలు తిరుగుతున్నాయని గ్రామంలో పెద్దలు చిన్నలు కథల కథలుగా చెప్పుకుంటున్నారు. అటువంటిది ఇంత రాత్రివేళ ఈ భవంతికి ఎందుకు తీసుకొచ్చాడు? అటువంటిది ఇంత రాత్రివేళ ఇలా ఈ భవంతికొస్తామని కలలో కూడా ఊహించని వెంకట్, రాజులు భయంతో అడుగులు వేస్తున్నారు. అంతలో ఒక చెట్టు మీద నుండి పెద్దగా గుడ్లగోబ అరుపులు మొదలయ్యాయి. భయపడుతున్న మిత్రులతో నేనున్నాను అని చెప్పి ముందుకు నడిచాడు నాగు. ముగ్గురు భవంతిని చేరుకున్నారు. భవంతి లోపలికి వెళ్ళడానికి దాదాపు పది మెట్లున్నాయి. బాగా పాడుబడి చెత్త దుమ్ముతో నిండిపోయాయి. భవంతంతా బూజుతో నిండిపోయినట్లు కనిపిస్తోంది.
నాగ్ భవంతిలోకి వెళ్ళడానికి మొదటి మెట్టెక్కాడు. వెంటనే అతని చేతిలోని సెల్లో ఛార్జింగ్ అయిపోయి టార్చ్ ఆగిపోయింది. చుట్టూ చిమ్మ చీకటి, అసలు ఏం కనపడడం లేదు. మిత్రులు భయపడుతుంటే భయం లేదు అని చెప్పి, అయినా ఇంత దూరం వచ్చాం కదా, లోపలికి వెళ్ళి వెంటనే వచ్చేద్దాం అని వారికి ధైర్యం చెప్పి పది మెట్లెక్కి భవంతిలోకి వెళ్ళడానికుండే పెద్ద తలుపు దగ్గరకు వెళ్ళి నెట్టడానికి ప్రయత్నించాడు నాగ్. తెరుచుకోలేదు. ముగ్గురు బలవంతంగా తలుపు నెట్టారు. అలా నెట్టగానే తలుపు తెరుచుకోలేదు. కానీ ముగ్గురు పెద్దగా అరుస్తూ వెనక్కి పరిగెత్తారు. అదే సమయంలో ఆ ప్రాంగణంలో పెద్దగా ఒక స్త్రీ రక్షించండి, కాపాడండి అంటూ పెద్దగా ఏడుస్తూ అరుస్తోంది. ఆ శబ్దం విపరీతంగా వస్తోంది. చీకట్లో ఎట్నుండొస్తోందో అర్థం కావడం లేదు. ముగ్గురు కంగారుగా అటు ఇటు చూస్తున్నారు. అంత చలిలోనూ ముగ్గురికి ఒక్కసారిగా చెమట పట్టి గుండె వేగం పెరిగిపోయింది. చీకట్లో కూడా స్పష్టంగా కనిపిస్తున్న ఒక దృశ్యం కేసి భయంగా చూడసాగారు.